సంపద రూపమదివో పావనములకెల్ల పావన నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో.
వనమా జగన్మోహన రాధారమణ
వనమాలి వాసుదేవ
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ
జగన్మోహన రాధారమణ
జగన్మోహన రాధారమణ.
జగాయ వీఢుషే అథో ఏ అస్య సత్వానోహం శుభే నిశీర్య తవ ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మాన్ గృణन्तు విశ్వతః అథో య ఇషుభిస్తవారే అసుమన్నిధేహితం శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ శంభవే చ మయో భవే చ నమః శివాయ చ మూల్యాయ చ నమః ప్రతరణాయ ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాస్మై రుద్రాయ నమో అస్తు. తముష్టుభియస్విషు సుధన్వాయో విశ్వస్య క్షయతి భేషజస్య యక్ష్వామహే సౌమనసాయ రుద్రం నమే స్వాహా. ప్రాణ నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదా శివో.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాంజలిం సమర్పయామి. నమస్కరోమి.
శంకర సువర కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన్ विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे, लाय सजीवन लड़ाए, तुम मम प्रिय भरत सम भाई, सहस वदन तुम्हारे यम कुबेर दिगपाल कवि कोविद कहि सके कहाने, राय राजपद दीन्हा, तुम्हरो मंत्र विभीषण ताहि मधुर जलधिला सुगम अनुग्रह तुम्हरे रखवारे, भूत जीवन प्रभु जियारा, साधु संग के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। राम दुलारे निधि के दाता, असवर दीन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा, तुम्हारे भजन राम को पावे, भक्त कहावे, और देवता चिंतन धरई, हनुमत संकट हरै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। सिया रामचंद्र भगवान की।
वेदान्त वेद्य ज्ञानरूपा हे जगदीश। భారతీ పీఠం మధురం జగదీశ వేద గురునా వేదాంత వేద్య జ్ఞానరూపా హే జగదీశ, హే జగదీశ, హే పరమేశ, హే జగదీశ, హే పరమేశ.
పరబ్రహ్మస్వరూపులైనటువంటి దివ్య వేద భగవత్ స్వరూపులారా, మనమందరం కూడా క్షేమంగా ఆనందంగా జీవిస్తున్నామంటే ఆ భగవంతుని యొక్క అపారమైనటువంటి కృప వలన మాత్రమే వారికి ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని భావించి వారి యొక్క సమస్త కోరికలను నెరవేర్చి అమ్మవారు చల్లగా చూస్తారని భావించి ఈ కార్యక్రమాన్ని అందజేస్తున్నాం. దీనికి మూలంగా వేదం కాబట్టి మన వేదం SVBP యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరూ, ప్రతి హిందువు సనాతన ధర్మాన్ని అనుసరించినటువంటి వాళ్ళందరూ కూడా స్త్రీ పురుష లింగ వయోభేదము లేకుండా వేదాన్ని ఎంతో కొంత విని నేర్చుకొని మన కుటుంబాన్ని, వంశాన్ని, మన ధర్మాన్ని, దేశాన్ని రక్షిస్తారనేటువంటి దివ్య సంకల్పముతో మన ఆశ్రమం నుంచి ఎస్ ఛానల్ శ్రీ వేద భారతి పీఠం, ఇది అత్యంతమైనటువంటి పవిత్రమైన ఛానల్. ఆ వేద భగవంతుడు సమస్త దేవతలు కొలిసినటువంటి ఏ వేద భగవంతుడైతే ఉన్నాడో ఆయన్నే మనం ఆ యూట్యూబ్లో అందజేస్తున్నాం ప్రతి హిందువు. కాబట్టి మీరందరూ కూడా వచ్చినటువంటి భక్తులందరూ SVBP యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరి మీరు కూడా కొన్ని వేల మందికి మన ఆశ్రమము, మన ఛానల్ అనే భావన చేత మీరు అందరికీ తెలియజేసి బంధుమిత్రులకు కూడా తెలియజేయండి. ఈ హారతి కార్యక్రమాన్ని కూడా ప్రతి నిత్యం మీరు లైవ్లో కూడా చూడగలరు. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి మరి అందరూ వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వాగతం. అదేవిధంగా నిజామాబాద్ నుంచి సంగీతాన్ని అభ్యసిస్తూ వాళ్ళ వాళ్ళ యొక్క చదువులను కూడా చదువుకుంటూ మన SVBP యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి ఏ వేదమైతే ఉందో అరవై నాలుగు అధ్యాయాలు కూడి కూడుకున్నటువంటి మహా హిందూ ఇంటికి కూడా ఈ వేదం వెళ్ళాలి. ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత వినసొంపుగా ఉంటుంది, విని నేర్చుకోవచ్చు ఒక తప్పు లేకుండా. ప్రచారంలో ఉన్నటువంటి ఆ భావాన్ని మనం తీసివేసి ప్రతి వారు కూడా సులభంగా నేర్చుకోవచ్చు అనే భావాన్ని మన భారతదేశం మొత్తం తెలియజేయగలిగినట్లయితే ప్రతి హిందువు కూడా ఒక ధర్మబద్ధుడై మన ధర్మాన్ని, దేశాన్ని రక్షిస్తాడు. కాబట్టి విని తరించండి. జై శ్రీ వేదం.
శ్రీ గురుభ్యో
नमः। हरिः ॐ। ॐ सुरूपकृत्नमूर्तये सुदुघाविव गोदुहे जुहोमसिद्यविद्यवे उपनः सबनागहि सोमस्य सोमपाः पिब गोदा इद्देवतो वराः। अथाते अन्तमानां विद्यामसुमतीनां मानो अधिक्य आगहि परेहि विद्रमस्तृतमिन्द्रं पृच्छावि पश्चावरम् उत ब्रुवन्तु नो निदो निरन्यतश्चिदारता दधाना इन्द्र इद्दुवाः उत नः सुभगा हरिर्वोचे युद्धस्व कृष्णयाः स्यामेदिन्द्रस्य शर्मणि एमाशु माशवे भरयज्ञश्रियं रुमादनम् पदयन्मन्दयत्सखम् अस्य पीत्वा शतक्रतो घनो वृत्राणामभवः प्रावो वाजेषु वाजिनम् तं त्वा वाजेषु वाजिनं वाजयामश्च चक्रतो धनानामिन्द्रसातये यो रायो ओवनिर्महान् सुपारः सुन्वतः सखा तस्मा इन्द्राय गायत यस्तोमवाहसः पुरूतमं पुरूणामीशानं वार्याणाम् इन्द्रं सोमे सचासुते सभानो योग आभुवत्सराये सपुरन्ध्यां गमद्वाजे।
भिरासनाः यस्य संस्थेन।
భగవంతుడు స్వరూప స్థానంలో ఉంటాడు. అంటే ఈ సృష్టి అయిన తర్వాత, ప్రళయం అయిన తర్వాత ఆ ప్రళయ సమయంలో తాను యొక్క తన తనలో తాను ఉంటాడు. మనం నిద్రలో తనలో తాను ఉన్నట్లుగా భగవంతుడు ప్రళయంలో తనలో తాను ఉంటాడు. స్వరూపకృత్ను అంటాం ఆయన్ని. మరి వేదానికి వచ్చేసరికి స్వరూపకృత్నం అన్నాడు. అంటే అనేకమైనటువంటి ఆవిష్కరణలు, ఆకాశం నుండి వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఈ పంచభూతముల నుంచి అనేకమైనటువంటి దివ్య ఆవిష్కరణలు జరుగుతున్నాయి. అందులో బస్సు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, మరి విమానాలు కావచ్చు, మొబైల్స్ కావచ్చు, ఇవన్నీ ఆవిష్కరణలే. మనం తయారు చేసినవి కాదు, భగవంతుడు తయారు చేసి మనకి ఇచ్చున్నాడు. అవి ఆయనలో అంతర్లీనంగా ఉంటాయి. మనం వాటి మనల్ని సృష్టించే భగవంతుడు వాటిని మన ద్వారా ఆవిష్కరింపజేస్తాడు. విశేషమైనటువంటి కృతులను, విశేషమైనటువంటి పదార్థములను తయారు చేస్తాడు. కాబట్టి ఆయన్ని స్వరూపకృత్ను అన్నాం. స్వరూపకృత్నుడే స్వరూపకృత్నుడు. అటువంటి స్వరూపకృత్నుడైనటువంటి పరమాత్మను ఏ విధంగా ధ్యానం చేయాలంటే వేదం చెప్తుంది, గోదుహే సుదుఘామివ గోదుహే. సుదుఘాం అంటే మనం బాగా పెంచినటువంటి ప్రతిరోజు ఆవు దగ్గరకు వెళ్ళి ఆవు మెడపైన అట్లా చెయ్యి వేసి గంగడోలుతో గంగడోలుని ఆ విధంగా చెయ్యితో నెమిరి, అమ్మా ఎంత బాగున్నావు, ఏం కాదు, నీకేం కాదు, నేను వస్తున్నాను, నీ దగ్గరకు వస్తున్నాను, నీకేం కావాలి, తౌడు కావాలా, పచ్చగడ్డి కావాలా, ఎంత బాగా పాలిస్తున్నాయి చూడు, నీ దూడ ఎలా ఉంది అని మనం అంటే ఆవు సంతోషించి మనకు కావలసినటువంటి పాలు ఇస్తుంది. తన్నకుండా కొన్ని ఆవులు తన్ తంతు ఉంటాయి చూడండి, ఎందుకంటే వాటికి ఆ ప్రేమను మనం అందించలేకపోవడం చేత తంతుంటాయి. ఏ ఆవు కూడా తన్నదు. మంచి ఆవు అయినటువంటి, అంటే మంచి అంటే మనం మంచిగా ఉంటే ఆవు కూడా మంచిగా ఉంటుంది. ఏ విధంగా ఆవు మనకు చక్కగా పాలను ఇస్తుందో ఆ ప్రార్థన చేత భగవంతుడు కూడా స్వరూపకృతుల నుండి స్వరూపకృతుల వరకు మనకు కావలసినటువంటి పదార్థములన్నింటి కూడా ఇస్తుంటాడు. అటువంటి ఆ వేద భగవంతుణ్ణి మనమందరం కూడా సంస్మరిస్తే ఆవు వల్లే మనల్ని రక్షిస్తుంటాడు అనేటువంటి ఒక చిన్న అర్థం వేద మంత్రం యొక్క అర్థం. మరి ఏ విధంగా వెళ్ళాలంటే ఇంద్రం పృచ్ఛాపి పశ్చితం, గురువు గారి దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ గురువు గారు సామగా
नानागन्धैः सुसंयुतः आघ्रेयः सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यता। ॐ उद्गीर्त्यस्व जातवेदो पथ्यं निरृतिं मम पशो मध्यमां भर्गो देवस्य धीमहि। धूरसि धूर्वधूर्वन्तं धूर्वतयोः। ॐ श्रीगङ्गामात्रे नमामि। नीराजनम्।
श्री जय गंगे माता, जो नर तुझको ध्याता, जो ओम जय गंगे माता। चंद्र सी ज्योत तुम्हारी, जल निर्मल माता, मैया जल निर्मल माता। शरण पड़े जो तेरे, शरण पड़े जो तेरे से जाता। गंगे माता, ओम जय गंगे माता। जो नर तुझको ध्याता, जो नर तुझको ध्याता, मन वांछित फल पाता। ओम जय गंगे माता, ओम जय गंगे माता, ओम जय गंगे माता।
मातां विचक्षणं हविरा सञ्जुहोतना यस्य भान्ति रश्मयो यस्य केतवः यस्येमा विश्वा भुवनानि अग्निर्नो देवः सुमिते दधातु। नमः। नक्षत्रहारतिं समर्पणये हर हर हर।
भवे भवे नाति भवे भवस्व मां भवोद्भवाय नमः। ॐ शाय नमो रुद्राय नमः।
ॐ अघोरेभ्यो तघोरेभ्यो घोरघोरतरेभ्यः सर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्।
भवं भवानी सहितं नमामि, भवं भवानी सहितं नमामि।
भगवति गङ्गे त्रिभुवनतारिणि तरलतरङ्गे शङ्करमौलिविहार
तव जल महिमा निगमे ख्याता।
यस्मरेत् पुण्डरीकाक्षं सबाह्याभ्यन्तरशुचिः
భవతి య ఏవం వేద వేద ఆయతనవాన్ భవతి. నాయ ధీమహి
च विद्महे भागीरथ्यै च धीमहि तन्नो गङ्गाः प्रचोदयात्। ॐ श्री गङ्गा मात्रे नमः। वेदोक्त सुवर्ण दिव्य मंत्र पुष्पाक्षताञ्जलिं समर्पयामि। नमादि समेत श्री वेंकटेश्वर स्वामी की श्री ज्ञान सरस्वती माता की गंगा मैया की गोवेद माता की गौ माता की भारत माता की अधर्म का प्राणियों में विश्व का हमारी शक्ति।
జై, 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 జై హో, నాश हो, सद्भावना हो, कल्याण हो। జై శ్రీ వేదం, జై జై శ్రీ వేదం,
జై శ్రీ వేదం, శ్రీ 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 వేద విద్యానందగిరి స్వాముల వారికి శ్రీ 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 వేద విద్యానందగిరి స్వాముల వారికి శ్రీ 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 వేద విద్యానందగిరి స్వాముల వారికి
జై, జై, జై జై శ్రీ వేదం. అమ్మగారులందరూ కూడా
లాలి జోలాలి వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిలోని దురించు లాలి జోలాలి. ఈ జగతి నేల తల్లికి కన్న బిడ్డ నేనేగా కలల తేలిపోతా చల్లగా శయనించు. వేపతో విసిరి నీకు పూజలు లాలి జోలాలి. పామే తలదిండు వేపాకే పూల పక్క తల్లి శయనిస్తే జో పామే తలదిండు వేపాకే పూల పక్క ఆడబిడ్డ ఎన్ని నాళ్ళ పొంగెనమ్మా వెలువలె కన్నుల దేవి మహదేవి నీ సేవ చేయగలనే పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే చల్లగా శయనించు లాలి జోలాలి లాలి జోలాలి లాలి జోలాలి. ప్రతిష్టతి.
చెప్పడం జరుగుతాయి. కావున భక్తులు సహాయం చేసేవారు.
వేద వేద పర వేద వేద్యం శరణం వేద వేద గిరి వేద వేద పర వేద వేద్యం శరణం గురుం పరం శరణం.
పరమగురుం శరణం. శరణం గురుం పరం శ్రీచరణం వేద విద్యానందగిరిం శరణం. శరణం గురుం పరం శ్రీచరణం వేద విద్యానందగిరిం శరణం. వర్ణ సమదృష్టి మంత్రబోధకం వేద సాధకం శరణం. వర్ణ సమదృష్టి మంత్రబోధకం వేద సాధకం శరణం. లింగ సమదృష్టి వేద అధికార నిరూపకం శరణం. శరణం గురుం పరం శ్రీచరణం వేద విద్యానందగిరిం శరణం. శరణం గురుం పరం శ్రీచరణం వేద విద్యానందగిరిం శరణం. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం శరణం. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం శరణం. పాపనాశనం పావనామృతం సదాచితం తవ చరణం. శరణం గురుం పరం శ్రీచరణం వేద విద్యానందగిరిం శరణం. శరణం గురుం పరం శ్రీచరణం వేద విద్యానందగిరిం శరణం. వేద విద్యానందగిరిం శరణం. వేద విద్యానందగిరిం శరణం. జై శ్రీ రామ్.